ప్రభుత్వ వసతి గృహాల్లో ఒకరోజు రాత్రి బస చేద్దామంటే సౌకర్యాలు అధ్వాన్నంగా ఉన్నాయని కరీంనగర్ కలెక్టర్ పమేలా సత్పతి అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ప్రతి కలెక్టర్ ఓ ప్రభుత్వ హాస్టల్లో రాత్రి నిద్ర చేయాలని నిబంధన ఉన్నా అందుకు తగ్గట్లు వసతి గృహాలు లేవని వ్యాఖ్యానించారు. ఒక్కరోజుకి అలా ఉంటే నిత్యం అక్కడే ఉండే విద్యార్థుల పరిస్థితి ఏంటో ఆలోచించాలని అధికారులను ప్రశ్నించారు. ఇప్పటికైనా హాస్టళ్లలో ఉండే సమస్యలను ఎప్పటికప్పుడు గుర్తిస్తూ వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. కొన్ని హాస్టళ్లను సందర్శించిన కలెక్టర్ సంబంధిత అధికారులతో అత్యవసర సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. ప్రతి వసతి గృహంలో సీసీ కెమెరాలు తప్పనిసరిగా ఉండాలని, ఆహార పదార్థాల నాణ్యత విషయంలో రాజీ పడొద్దని ఆదేశించారు.
Lot of shame I have to admit. Collectors కి కూడా ఒక వన్ నైట్ ఒక హాస్టల్లో పడుకోవాలనేది జియో వచ్చింది ప్రాపర్. ప్రాక్టికల్ గా చూస్తే అంటే నేను ఒకవేళ పడుకోవాలని అనుకుంటే ఒక గర్ల్స్ హాస్టల్ ఎక్కడైనా కూడా పడుకోవాలి. ప్రాక్టికల్ గా నేను ఎత్తుకుతుంటున్నా, లైక్ ఎక్కడ నేను ఒక నైట్ పడుకోవచ్చు, where there will be a basic good facility for washroom. నేను ఒక్కరోజు అక్కడ పడుకోలేను అని అనుకుంటే ఇమాజిన్ అక్కడ ఉన్న పిల్లలు ఎట్లా, like every day in day out they are sharing that bathroom. Problems are being addressed from time to time. ఇక్కడ చూస్తే నాకు అసలు ఎటువంటి లైక్ ఆల్మోస్ట్ మనకి కూడా ప్రత్యేకంగా మిమ్మల్ని పిలిపించి ఇట్లా రివ్యూ చేసే సందర్భం this is first.